tastyFoodzee స్వాగతం. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ వేసుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్నానండి. ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చికెన్ మ్యాగ్నేట్ కోసం ఉల్లిపాయ దోరగా వేయించుకున్నాను. కొంచెం జీడిపప్పు వేపుకున్నాను. దీన్ని గ్రేవీ చేసుకుంటాను. చికెను మ్యాగ్నేట్ కోసం ఇవ్వండి మూడు స్పూన్లు, కేజీ చికెన్కి మూడు స్పూన్లు కారం వేసాను. కొద్దిగా పసుపు, ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను తగినంత, టమాటా ప్యూరీ, అల్లం తెల్లగడ్డ పేస్టు, పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర. ఇదిగోండి ఈ జీడిపప్పు ఉల్లిపాయ వేపుకున్నాను కదా, దాంట్లో కొంచెం రెండు యాలకులు కూడా వేసానండి. బాగా మంచి స్మెల్ వస్తుంది. గరం మసాలా, పెరుగు, నిమ్మకాయ, బ్రౌన్ ఆనియను. ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఆనియన్స్ వేపుకున్నాను కదా, ఆ ఆయిల్ కూడా వేస్తున్నాను. మొత్తం ఇట్లా కలిపి పెట్టేసి ఒక అరగంట కానీ గంట కానీ ఇది కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తర్వాత మనం బిర్యానీ చేసుకున్నాం. ఇదిగోండి మీకు కలర్ బాగా ఉండాలంటే కాశ్మీర్ కారం ఒక స్పూన్ వేసాను. బాస్మతి రైసు ముప్పావు కిలో తీసుకున్నాను. ఇవి బాగా కడిగి గంట సేపు నానబెట్టుకున్నాను.
ఈ ఈ బియ్యంలో తగిన నీళ్లు పోసుకొని పుదీనా, కొత్తిమీర, యాలకులు, నల్ల యాలకులు, మిరియాలు, చెక్క, లవంగా, కొంచెం నెయ్యి, నిమ్మకాయ వేసుకున్నాను. ఇది ముప్పాతికి బాగా ఉడకనిద్దాము. గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఈ కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేస్తున్నాను. కూర ఉడుకుతుంది చూడండి. ఇట్లా ఉడికేటప్పుడు ఉడికిన ముప్పాతిక ఉడికిన అన్నాన్ని కూర మీద వేసేసుకుంటున్నాను. బియ్యం వేసేసి అప్పుడు అంతా దానిపైన బ్రౌన్ ఆనియన్, జీడిపప్పు వేసాను. మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, గిన్నెతో నీళ్ళు పెట్టాను. మంట సిమ్లో పెట్టేశాను. ఇరవై నిమిషాల తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ బిర్యానీ రెడీ అయిందండి. Thank you for the watching.